పోనీ ఏంటిది? పో, పో. ఎంత పెద్ద జింక ఉంది. ఏంటది? అదే రకమే మంచి
Hello everyone, welcome to Sam creative ideas. Finally తిరుపతికి అయితే రీచ్ అయిపోయామండి. సో నిన్నటి వీడియోలో మా తిరుమల ప్రయాణం అండ్ మేము దర్శనానికి అయితే ముందుగా టికెట్స్ తీసుకోలేదనమాట. ఇక్కడ తిరుపతికి వచ్చిన తర్వాతనే టోకెన్స్ అయితే తీసుకున్నాం. అవి ఎక్కడ తీసుకున్నాం, ఎలా తీసుకున్నాం అనేసి ఫుల్ డీటెయిల్స్తో అయితే వ్లాగ్ ఉంటుంది, తప్పకుండా వాచ్ చేయండి. సో ఇంకా నైట్ అయితే టోకెన్స్ తీసుకున్న తర్వాత రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ అయితే లేచి అలిపిరి మెట్ల దగ్గరికి అయితే బయలుదేరామండి. ఇంకా సో ఈ వెళ్ళే దారిలో అసలు వ్యూ ఉందండి, అద్భుతంగా ఉంది.
వినరో భాగ్యము విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ.
తిరుమల ప్రయాణం అంటేనే ఒక మంచి వైబ్ వస్తుంది కదండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి. ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు వెళ్ళాలనిపిస్తుంది అనమాట తిరుపతికి. యాక్చువల్గా మనం తిరుమలలో కొంచెం కష్టపడతాము, ఎందుకంటే మెట్లెక్కి వెళ్తాము, ఇంకా దర్శనం దగ్గర కూడా చాలాసేపు వెయిట్ చేస్తాము. ఎన్ని వెయిట్ చేసినా సరే, ఎంత చేసినా సరే మళ్ళీ మళ్ళీ తిరుమల వెళ్ళాలనిపిస్తుంది, శ్రీవారిని దర్శించుకోవాలనిపిస్తుంది కదా. నాకైతే ఎన్నిసార్లైనా అలానే అనిపిస్తుంది. నాకే కాదు మా వాళ్ళకు కూడా అలానే ఉంటుంది అండ్ మీకు కూడా అలానే ఉంటుంది కదా. సో ఎంతమందికి తిరుమలకు వెళ్ళడం ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ ఒక దగ్గర అయితే టిఫిన్ కోసం ఆగామన్నమాట, ఎందుకంటే ఇంకా పిల్లలు ఉన్న పని మెట్లెక్కే పని కాబట్టి తినేసి ఎక్కితే బాగుంటుంది అనేసి ఇక్కడైతే తినేసాం.
అలిపిరి మెట్ల మార్గం గుండా నడవడానికి అయితే వెళ్తున్నాము. అందరం అయితే రెడీ అయినాం, వెనక చూడండి. సో మా లగేజ్ అయితే ఒక కార్లో ఇచ్చి పైకి అయితే పంపిస్తున్నాం అనమాట. అంటే స్కాన్ చేసేసి ఇంకా మిషన్స్ ఉంటాయి కదా, అక్కడ ఇచ్చి పంపిస్తాము. లగేజ్ అయితే ఒక కార్లో ఇచ్చి పైకి పంపిస్తున్నాం. ఇంక ఇప్పుడైతే మేము మార్నింగ్ ఫ్రెష్ అయ్యి ఒక దగ్గర అయితే టిఫిన్ చేసేసేసి ఇంకా అలిపిరి మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. చూద్దాం ఎన్ని అవర్స్ దర్శనం పడుతుందో. మాకు యాక్చువల్గా శ్రీనివాస గెస్ట్ హౌస్ దగ్గర టోకెన్లు తీసుకున్నాం కదా, ఆ టోకెన్లు మాకు స్లాట్ వచ్చేసి ఇవాళ ఆఫ్టర్నూన్ 2 o'clock వచ్చిందనమాట. సో ఇంకా 2 o'clockకి అంతా మేము ఈ అలిపిరి మెట్ల మార్గం గుండా నడిచి అక్కడికి వెళ్ళి గుండ్లు కొట్టించుకొని 2 గంటలకల్లా ఆ స్లాట్కి అయితే రీచ్ అవ్వాలి. ఇన్ కేస్ కొంచెం లేట్ అయినా ఏం కాదు, 1 అవర్ అటు ఇటుగా. సో ఫైనల్గా అయితే అలిపిరికి వెళ్తున్నాము. ఫస్ట్ అయితే శ్రీవారి మెట్లు ఉంటుంది కదా, అక్కడ అనుకున్నాం, కానీ ఇంకా మా వాళ్ళందరూ అలిపిరి అయితేనే బాగుంటుంది రోడ్డు మార్గం అన్నారన్నమాట. సో దానికి చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్, తెలిసిందే కదా, గరుడ.
ఇటైతే శ్రీవారి మెట్లు, ఇటైతే అలిపిరి మార్గం. లోపలికైతే ఎంటర్ అవుతుంది. తిరుమల నడకదారి way to foot under ground నుంచి వెళ్తాం. ఉందా?
గోవిందా
Aishna, Aishna, hi, bye bye bye, see you.
ఫైనల్గా అలిపిరి మెట్ల మార్గంలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ మా పిల్లలు ఇద్దరైతే చాలా క్యూట్గా కూర్చొని అయితే ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా మనం ఎంట్రన్స్ ఎక్కే ముందు అయితే ఇక్కడ సాష్టాంగ నమస్కారం అయితే చేసుకుని అయితే ఎక్కాలి కదా. సో ఇంకా అందరం అయితే ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకున్నాము. మా బాబు కూడా అందరూ చేశారు. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ దేవుడికి అయితే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అనుకుంటూ మొక్కుకొని అయితే ఇంకా అందరం అయితే బయలుదేరిపోయామన్నమాట.
పోనీ.
స్టార్టింగ్లో ఒక టెంపుల్ ఉందండి. ఇక్కడైతే పాదుకలు ఇస్తారు. ఆ పాదుకలను తల మీద పెట్టుకొని గుడి చుట్టూ తిరగాలన్నమాట. ఇంకా మా వాళ్ళందరూ ఇలా పాదుకలు తల మీద పెట్టుకొని గుడి చుట్టూ అయితే తిరిగాము.
ఫైనల్గా నడక మార్గం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక మెట్లు అయితే ఇప్పుడు ఎక్కుతున్నాం. ఎన్ని మెట్లు ఉన్నాయో అయితే తెలియదు కరెక్ట్గా. ఇక్కడ చూడండి, ఇక వరుసగా మెట్లు ఎక్కుకుంటూ పోవాలి అలిపిరి మెట్లు.
గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా జై శ్రీరామ్.
అప్పుడే మా అమ్మ అలసిపోయి కూర్చుందా? ఇలాంటి ప్లేస్లే అట్టుంది ఆ పాపని చిరుత లాక్కపోయింది.
Due to climbing the low oxygen concentration at high altitude may aggravate cardiac disturbance.
ఇంకా రేష్మిక్ జింక,
Located at
ఇక్కడ జింక ఉంది. ఇక్కడ చూడండి జింకలు,
in case of any
జింకలు. ఇది మైసూర్ గోపురం అంట. ఎంత హైట్లో ఉంది చూడండి, 25 నెంబర్.
సో ఇంకా మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మా తమ్ముడు వాళ్ళు అమెరికా నుంచి వచ్చిన తర్వాత కంపల్సరీగా తిరుమలకి వెళ్ళాలి అనేసి. ఇంకా దట్టు మా మేనకోడలకు కూడా పుట్టెంటుకలు తీయించాలి కాబట్టి ఇంకా అందరం కలిసి అయితే తిరుమలకి అయితే బయలుదేరిపోయామండి. సో ఇంకా ఎవ్రీ టైం మేము తిరుమలకి వచ్చినప్పుడు అయితే ఆల్మోస్ట్ ఆల్ అయితే నడిచి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోతాము. సో ఇంక ఈసారి కూడా అంతే ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి నడిస్తేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ నడిచి శ్రీవారి దర్శనం చేసుకున్నాం అనుకోండి చాలా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, మా వాడైతే అప్పుడే స్టార్ట్ చేశాడనమాట. కొన్ని మెట్లు ఎక్కి అక్కడ కూర్చున్నారు. ఇంకా అందరం అంతే కొన్ని మెట్లు ఎక్కుతున్నాం, కూర్చుంటున్నాము.
ఇంకా
మా ఇండ్లలో ఫస్ట్ పుట్టింటికలు అంటే కంపల్సరీగా తిరుమలలో తీపిస్తాం అనమాట. ఇంకా తర్వాత ఇంకెక్కడైనా చేపిస్తాము. ఇక్కడైతే మా తమ్ముడు అయితే వాడు మేనల్ని అయితే ఎత్తుకొని అయితే పైకి తీసుకొని వెళ్తున్నాడు. ఇలా వన్ బై వన్ అయితే డ్యూటీలు మార్చుకుంటూ తీసుకెళ్ళాం అనమాట పిల్లల్ని. ఎందుకంటే ఒక్కళ్ళే అంత దూరం ఎత్తుకోవడం అనేది కష్టం కదా. సో ఇంకా చూసారు కదా జనాలు ఎలా ఎక్కుతున్నారో. చూసారు కదండి మా మొహాల మీద చెమటలు ఎలా కారిపోతున్నాయో. మేము 1000 మెట్లు ఎక్కామన్నమాట అప్పటికి, అయినా కూడా ఫుల్గా చెమటలు అయితే కారిపోతున్నాయి. ఎందుకంటే మేము వచ్చింది ఫుల్ సమ్మర్ అనమాట.
కొంచెం దూరం నడిచినా సరే ఫుల్గా చెమటలు అయితే పోస్తున్నాయి. అలాంటిది ఇన్ని మెట్లు ఎక్కామంటే ఎలా ఉంటుంది చెప్పండి, అదిరిపోతుంది కదా. ఇంక ఇక్కడైతే మా బుడ్డోడైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. వాళ్ళ మామ మీద అయితే కూర్చొనేసి వెనకాలైతే ఇంకా మా హస్బెండ్ అండ్ మా మరదలు అయితే వస్తున్నారు అనమాట. ఇంకా మా మరదలు వెనక అయితే ఒక డైపర్ బ్యాగ్ అయితే ఉందన్నమాట. పాపకు సంబంధించిన ఎవ్రీ ఐటమ్ అయితే దాంట్లోనే ఉంది. పాప మొత్తం అదే మోసిందనమాట. ఇక్కడ వచ్చేసి 1350 స్టెప్స్ వరకు అయితే వచ్చేసామన్నమాట. ఇంకా కొంతమంది చూసారు కదండి, మెట్లకి మొత్తం పసుపు కుంకుమ పెట్టుకుంటే ఎక్కుతున్నారు. ఇంకా నార్మల్గా నడిచే వాళ్ళకంటే ఇలా పెట్టుకొని వచ్చే వాళ్ళకి ఇంకా ఎక్కువగా హార్డ్గా అనిపిస్తుంది. ఫైనల్గా అయితే గాలిగోపురం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడికి వచ్చేసామంటే ఆల్మోస్ట్ ఆల్ కొంచెం ఎక్కినట్లే కదా. సో ఇంక ఇదివరకు అయితే గాలిగోపురం దగ్గర ఇలా నడిచెళ్ళే వాళ్ళకైతే టోకెన్స్ ఇచ్చేవాళ్ళు కదా. ఇంక ఇప్పుడు అలా లేదనమాట. కిందనే మనం అయితే దర్శనానికి అయితే టోకెన్స్ అయితే తీసుకోవాలి. ఇంక ఇక్కడ ఎలాంటి టోకెన్స్ అయితే ఉండవు ఇదివరకు లాగా. సో ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడికైతే వచ్చేసాము. మళ్ళీ ఇక్కడ కొంతసేపు కూర్చొనేసి అయితే ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇంక ఇక్కడే మనకి వాష్రూమ్స్, ఇంకా ఫుడ్ తినడానికి అన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి. సో ఇంక ఇక్కడికి వచ్చాక కొంతసేపు అలా కూర్చొని అయితే బయలుదేరాం.
వాళ్ళు వెనకొస్తారు.
సో ఇక్కడైతే ఒక బోర్డు పెట్టారండి, చిరుతలు సంచరించే ప్లేస్, అందరు గుంపులుగానే వెళ్ళండి, సింగిల్గా ఉండొద్దు అనేసి. ఈ బోర్డు చూసిన తర్వాత లాస్ట్ టైం జరిగిన ఒక సంఘటన అయితే గుర్తొచ్చిందండి. అదేనండి, పాపనైతే చిరుత లాక్కెళ్ళింది కదా, అదైతే చాలా అంటే చాలా బాధాకరమైన సంఘటన. అసలు ఆ పాపను తలుచుకుంటేనే చాలా అంటే చాలా బాధేస్తుంది. సో మనం పిల్లలతో తిరుమల వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా పిల్లల్ని అయితే గట్టిగా పట్టుకుని అయితే తీసుకుని వెళ్దాం. ఎందుకంటే పిల్లలు అయితే మన మాట వినరు, మన చేతులు అయితే వదులుకొని పరిగెత్తానే ఉంటారు. బట్ ఎలాగోలాగా వాళ్ళని అయితే పట్టుకుని తీసుకెళ్దామండి ఇక మీదట అయితే.
మెట్లు అయిపోయినాక ఇట్లా నడకదారి ఉంటే ఎంత బాగుందంటే ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇందాక ఆ మెట్లు ఎక్కలేకైతే ఆయాసం వచ్చింది. మా బ్యాచ్ అంతా బ్యాక్ సైడ్ ఉన్నారు. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం. దేశ్వేక్ దేశ్ ఇట్లుంటే ఎంత దూరమైనా నడవచ్చు ఈజీగా. ఎంత పెద్ద జింక ఉంది. ఏంటది?
దుప్పిరా దుప్పిరా.
దుప్పి. ఇంకా ఎంత దూరం ఉంది చూడండి. ఆల్మోస్ట్ ఆల్ మోకాల పర్వతం దగ్గరికి వచ్చినాం. పెద్ద అడవి, డీప్ ఫారెస్ట్లోకి వస్తున్నాం నా కొద్ది.
से अन्य जटिलताएं उत्पन्न न हो।
శ్వేక్ యష్నా ఇద్దరు ఎక్కుతురా? పాపం అట్లా భుజాల మీద ఎత్తుకొని ఎత్తుకొని వస్తారు వాళ్ళు. తలా కొంచెం.
ఇంకా పిల్లల్ని అయితే మా వాళ్ళు అయితే మార్చి మార్చి అయితే ఎత్తుకున్నారనమాట. ఎందుకంటే ఒక్కళ్ళనే అంత దూరం ఎత్తుకోలేరు కాబట్టి అందరూ అయితే కొంతసేపు కొంతసేపు తీసుకున్నాం అనమాట. వెనకాల మా నాన్నను మా అత్తయ్య అయితే చూసారు కదా, ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు వాళ్ళ చేతిలో. ఇంకా మాకన్నా మా పెద్దవాళ్ళే స్ట్రాంగ్ అని చెప్పాలండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువసేపు ఎక్కడెక్కడ ఆగట్లేదు అనమాట, మేమే ఎక్కువ ఆగుతున్నాం. ఇక్కడ వెనక చూసారు కదా, ఇంకా మా మామయ్య అయితే ఒక ఎక్స్ప్రెస్ అనే చెప్పాల్సిందే. ఆయన వన్స్ స్టార్ట్ చేశారంటే మధ్యలో ఆగేది లేదనమాట, వెళ్ళిపోతూనే ఉన్నాడు పైకి. ఏంటి మావయ్య ఆగు ఆగు ఆయాసం రావట్లేదని మేము అంటున్నాం అనమాట. సో అంత హుషారుగా ఉన్నారు వాళ్ళైతే. ఫైనల్గా అయితే హనుమాన్ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చామన్నమాట.
అది చూడండి ఉడత ఎంత బాగా తింటుందో.
On the edge of
ఇప్పుడు మా పెద్ద బాబు అయితే మా వాడిని అయితే తీసుకున్నారనమాట. వాడిని మోయడమే సరిపోతుంది అందరి పని అయితే. కొంతసేపు నా పని కూడా అయిపోయింది వాడిని మోసి మోసి.
ఫైనల్గా నడుచుకుంటూ రోడ్డు దగ్గరికి అయితే వచ్చినాం. ఘాట్ రోడ్, అడవి ఘాటు. ఇటు సైడ్ చూడండి లోయ ఎంత పెద్దగా ఉందో. ఇంకా తక్కువే ఉంది, లోపలికి పోతా ఉంటే ఎక్కువ ఉంటుంది. వెహికల్స్ పోతుంది. ఇది ఆల్మోస్ట్ ఆల్ 1 కిలోమీటర్ దూరం ఉంటుందంట.
అక్కడ చూసారు కదా, మా సాయి మెహర్ అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. పాపం మెహర్ అయితే ఫస్ట్ టైం అనమాట ఇలా శ్రీవారి మెట్లు ఎక్కడం అనేది. పాపం తనైతే చాలా అలసిపోయింది. బట్ మేము అనుకున్న దానికన్నా చాలా మంచిగా అయితే ఎక్కింది. ఇంకా సైడ్ వ్యూ చూసారు కదండి, ఎంత అద్భుతంగా ఉంటుంది ఇక్కడ నడిచెళ్ళే దారిలో. సో కొంతసేపు అలా ఆగి ఆ వ్యూ అయితే చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి అలా నడిచిన అలసట కూడా కొంచెం పోయిందనమాట. ఈ వ్యూ చూసేసరికి అంత బాగా అనిపించింది ఈ వ్యూ అయితే.
సాయి గారు చూడు ఎంత హెచ్చులు కొడుతుందో. ఆల్మోస్ట్ ఆల్ ఈ రోడ్డు మీద నడవడం ఎంత కష్టంగా ఉందంటే కాళ్ళు కింద అరిగిపోయినట్టే అనిపిస్తుంది. ఆ మెట్లు ఒక ఎత్తు అయితే ఈ దారి ఒక ఎత్తు. కింద పాదాలకు ఏం లేనట్టే అనిపిస్తుంది.
ఫైనల్గా అయితే అందరం మోకాల పర్వతానికి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఇక్కడ రాగానే కొంచెం హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ దగ్గరకు వచ్చాము అనేసి. కాకపోతే మోకాల పర్వతం అనేది కొంచెం హార్డ్గానే ఉంటుంది కదండి. ఇక్కడైతే ఇక 11 మెట్లు అయితే ఇలా మోకాలతో ఎక్కాలి కాబట్టి మేమైతే అందరం 11 మెట్లు అయితే ఎక్కేసాము ఇలా.
గోవింద గోవిందా గోవిందా. అదే ఎక్కడ మంచి నరం పడుతుందా? గోవిందా గోవిందా. ఎక్కు ఎక్కు. గోవిందా గోవిందా.
మా వాళ్ళు చూడండి 11 మెట్లు మోకాలతో ఎక్కడానికి ఎంత కష్టపడుతున్నారో. ఇంకా నేనైతే ఇక్కడ ఆల్రెడీ 11 మెట్లు అయితే మోకాలతో ఎక్కేసాను అనమాట. ఇంకా వీడియో కోసం మా వాళ్ళు మళ్ళీ ఒకసారి ఎక్కువ అని అంటే నేను ఇక్కడ మళ్ళీ ఎక్కుతున్నాను అనమాట. ఇంకా రెండోసారి ఎక్కడం అనేది కొంచెం కష్టంగానే అనిపించింది.
గోవిందా
నువ్వు రారా, నువ్వు ఆడికి రా. గోవిందా గోవిందా.
గోవిందా.
ఊరే వీళ్ళు తలా 11 ఎక్కారు.
ఇక్కడ మా తమ్ముడు అయితే ఒక 30 మెట్లు అయితే ఎక్కాడండి మోకాళ్ళతోనే. సో ఇంకా అందరం అయితే ఇక్కడ కొంతసేపు ఆగామన్నమాట. ఇంకా మా మరదలు కూడా పాపకు కొంతసేపు పాలు ఇచ్చేసేసి ఇంకా మళ్ళీ అది కూడా స్టార్ట్ చేసింది అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే ఆల్మోస్ట్ అయితే రీచ్ అయిపోతా ఉన్నాము. వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
ఫైనల్గా అలిపిరి మెట్లు కంప్లీటెడ్, ఫైనల్గా కంప్లీటెడ్.
ఫైనల్గా నడకదారి పూర్తయిపోయిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. 9 కిలోమీటర్లు అలా అందరం కలిసి సరదాగా నడుచుకుంటూ కొంచెం కష్టపడుతూ అయితే పైకైతే ఎక్కామన్నమాట. ఇక్కడైతే ఇంకా దండం పెట్టుకునేసి కొబ్బరికాయ కొట్టి అక్కడైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మా వాళ్ళు వెనక ముందు ఉన్నారు కాబట్టి అందరి కోసం అయితే అక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో పాప పుట్టెంటుకలు ఇంకా దర్శనం ఎలా జరిగింది అనేసి ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియో ఉంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని.
కంప్లీట్ అయిపోయింది.